హోలీ పండుగ నుంచి ఉగాది, అలాగే జమాత్ ఉల్ విదా, ఈద్ ఉల్ ఫితర్ వరకు మార్చి నెలలో సంప్రదాయాలతో కూడా పండగలున్నాయి. ఈ పండగల సమయంలో విద్యార్థులకు పండగే. ఎందుకంటే మార్చి నెలలో చాలా రోజుల పాటు ఆదివారాలు కాకుండా ఇతర వారాల్లో సెలవులు వస్తున్నాయి. మార్చ్ రెండు వేల ఇరవై ఐదు భారతదేశం అంతటా జరుపుకునే ముఖ్యమైన పండగల కారణంగా అనేక సెలవులు వస్తున్నాయి. హోలీ పండుగ నుంచి ఉగాది, అలాగే జమాత్ ఉల్ విదా, ఈద్ ఉల్ ఫితర్ వరకు ఈ నెల సంప్రదాయాలతో కూడా పండగలున్నాయి. హోలీకా దహన్, చోటీ హోలీ అని కూడా పిలిచే హోలికా దహన్ మార్చి పదమూడు గురువారం రాత్రి జరుపుకుంటారు. ఇది హోలీ పండుగ ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇక్కడ ప్రజలు స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జరుపుకుంటారు. మార్చి పద్నాలుగున హోలీ అనేది లక్షలాది మంది జరుపుకునే ప్రధాన భారతీయ పండుగ. ఇది రంగులు ఒకరికొకరు చల్లుకునే పండుగ. ఈ పండుగ రోజు రకరకాల రంగులతో రంగు నీళ్లను చల్లుకుంటూ వైభవంగా జరుపుకుంటారు. మార్చి ఇరవై ఎనిమిది జమాత్ ఉల్ విదా పండగ వస్తోంది. రంజాన్ చివరి శుక్రవారం నాడు జరుపుకునే ఈ పండగ ప్రార్థనలు, ఖురాన్ పారాయణం, దాన ధర్మాల ద్వారా జరుపుకుంటారు. మార్చి ముప్పైన ఉగాది. మరాఠీ, కొంకిణి హిందువులకు గుడి పడ్వా కొత్త సంవత్సరం ప్రారంభం. హిందూ క్యాలెండర్లో చైత్రమాసం మొదటి రోజు జరుపుకునే ఇది వసంతకాలం రాకను సూచిస్తుంది. ఉగాది అనేది ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ ప్రజలకు నూతన సంవత్సరం. భారతదేశంలో ఈద్ ఉల్ ఫితర్ మార్చి ముప్పై ఒకటిన జరుపుకుంటారు.